ఏం చేస్తున్నాం? బర్త్డే పేరుతోటి మంచిగా వాడికి పాశ్చాత్య వేషం వేస్తారు. వాడి ముందర ఒక టేబుల్ పెడతారు, టేబుల్ మీద కేక్ పెడతారు. టేబుల్ మీద ఏం పెడతారు? ఏం పెడతారు టేబుల్ మీద? ఆ కేక్ మీద ఏం పెడతారు? క్యాండిల్స్. తెలుగులో ఏమంటారు వాటిల్ని? ఏమంటారు తెలుగులో క్యాండిల్స్ని? కొవ్వొత్తి. దేంతో తయారు చేస్తారు? దాని పేరేమిటి? ఎక్కడికి పోతున్నాం మనము? ఏం చేస్తున్నాం? పాకిస్తాన్లో పుట్టాము మనమంతా. కొవ్వుతో చేసేది కొవ్వొత్తులు. ఏ కొవ్వు తెలుసా మీకు? 100కి 90% కొవ్వొత్తులు ఆవు కొవ్వుతో చేస్తారు. అంటే కొవ్వొత్తి వెలిగిస్తే గోమాతల్ని హత్యలో మనకు కూడా పాపం ఉన్నట్టే. మంచిగా వెలిగిస్తారు. ఇంకా ఆ కేక్ మీద ఏం రాయిస్తారు? ఏం రాయిస్తారు కేక్ మీద? ఏం రాయిస్తారు? తెలుసు కదా అందరికీ. పేరు రాయిస్తారు, ఇంకా వాడి వయస్సు రాయిస్తారు. ఇంకా కొత్తగా వచ్చింది ఇప్పుడు డిజిటల్ ఫోటో కూడా పెడుతున్నారు దాని మీద. వాడు మంచిగా వస్తాడు, ఉఫ్ అని దీపాలను ఆర్పేస్తాడు. దీపం ఆరిపోయిందంటే వంశమే ఆరిపోయినట్టు గుర్తుపెట్టుకోండి.